జూనియర్ ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతికి వాలెంటైన్స్ డే రోజు ఇచ్చిన గిఫ్ట్‌ని చూస్తే షాక్ అవుతారు. ఎంతో ఖరీదైనటువంటి మరి తనకి డైమండ్ నెక్లెస్‌లో లేకపోతే ఇంకా ప్రత్యేకమైనటువంటివే కాదు. భార్య కోసం ప్రత్యేకమైన సమయాన్ని సర్ప్రైజింగ్‌గా కేటాయించారు. అంతేకాక తన కోసం మరి తనే స్వయంగా అయితే ఒక మంచి ఫుడ్‌ని చేసి పెట్టారట. ఈరోజు చాలా రోజుల తర్వాత నా కోసం టైం స్పెండ్ చేసి అలాగే నాకు ఇష్టమైన ఫుడ్ చేసినటువంటి సో తనని చూస్తుంటే ఎంతగానో చాలా ఆనందంగా ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలుసుకొని అందరూ ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు కూడా ఎంతో వైరల్‌గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి ఎంతో ఆనందంగా అయితే చెప్పుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతో సెన్సేషనల్‌గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆనందపడుతున్నారు. జూనియర్ ఎన్టీఆర్ తన భార్య లక్ష్మీ ప్రణతిని ఎంత ఆనందంగానో, ఎంత గొప్పగానో చూసుకుంటున్నారో తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. కాబట్టి నిజంగా సెన్సేషనల్‌గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో ఎంతో చక్కగా అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్‌కి సంబంధించిన ఈ విషయాల గురించి తెలుసుకొని మరైతే జూనియర్ ఎన్టీఆర్‌ని ఒక అభిమానిగా భావించడమే కాదు, ఆ విషయంలో మాత్రం ఎన్టీఆర్ చాలా చాలా గొప్ప వ్యక్తిని, జూనియర్ ఎన్టీఆర్‌ని ఒక కేవలం నటుడిగా మాత్రమే కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా అందరూ ఇంత ఆప్యాయంగా చూసుకోవడం ఆహ్, ఎంతైనా అదృష్టం ఉండాలి అంటున్నారు. కాబట్టి ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్‌గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని నిజంగా సూపర్ అని చాలా సంతోషంగా ఉందంటూ చెప్తూ ఉన్నారు.